Malkapuram police station Malkapuram circle inspector వారి ఉత్తర్వులు మేరకు ASI నర్సింగరావు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో ఉదయం 5:30 సమయంలో AKC కాలనీ మెయిన్ రోడ్ ప్రాంగణంలో కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేసి సరైన రికార్డులు, డాక్యుమెంట్లు లేని నాలుగు 2 వీలర్స్ వాహనాలను సీజ్ చేయడం జరిగింది అని తెలియవచ్చింది. మల్కాపురం పోలీస్ స్టేషన్ మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి ఉత్తర్వులు మేరకు ASI నర్సింగరావు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో ఉదయం 5:30 సమయంలో AKC కాలనీ మెయిన్ రోడ్ ప్రాంగణంలో కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేసి సరైన రికార్డులు, డాక్యుమెంట్లు లేని నాలుగు 2 వీలర్స్ వాహనాలను సీజ్ చేయడం జరిగింది అని తెలియవచ్చింది. మల్కాపురం పోలీస్ స్టేషన్ మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి ఉత్తర్వులు మేరకు ASI నర్సింగరావు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో ఉదయం 5:30 సమయంలో AKC కాలనీ మెయిన్ రోడ్ ప్రాంగణంలో కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేసి సరైన రికార్డులు, డాక్యుమెంట్లు లేని నాలుగు 2 వీలర్స్ వాహనాలను సీజ్ చేయడం జరిగింది అని తెలియవచ్చింది. మల్కాపురం పోలీస్ స్టేషన్ మల్కాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వారి ఉత్తర్వులు మేరకు ASI నర్సింగరావు ఆధ్వర్యంలో వారి సిబ్బందితో ఉదయం 5:30 సమయంలో AKC కాలనీ మెయిన్ రోడ్ ప్రాంగణంలో కాటన్ సెర్చ్ ఆపరేషన్ చేసి సరైన రికార్డులు, డాక్యుమెంట్లు లేని నాలుగు 2 వీలర్స్ వాహనాలను సీజ్ చేయడం జరిగింది అని తెలియవచ్చింది.